హాయ్ అండి, నా పేరు శ్రావణి. నేను ఇవాళ మ్యాగీ చేయబోతున్నాను. మ్యాగీ ఫస్ట్ టైం పొయ్యి వెలిగించాను, అది వెలగలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం పొయ్యి వెలిగిస్తే వెలిగింది. తర్వాత బాండీ పెట్టాను, బాండీ వేడవ్వాలి. వేడయ్యాక అప్పుడు నేను వాటర్ పోసుకుందాం అనుకుంటున్నా. బాండీ తడిగా ఉంది. అది బాండీ వేడయ్యాక వాటర్ పోసాను. బాండీ వాటర్ కొన్ని పోసాను, లోటాకి సగము. నేను చేయబోతున్నాయి మూడు మ్యాగీలు పెద్దవి, ఫ్యామిలీ ప్యాకు ఫోర్టీన్ రూపీస్. అవి పెద్దవి పోస్తున్నాను నేను. మ్యాగీ వాటర్ పోసాను, అవి బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయ్యాక మ్యాగీ చూడండి, త్రీ ప్యాకెట్స్ త్రీ ప్యాకెట్స్ అవి బాయిల్ కొన్ని త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి. ఎక్కువ మ్యాగీ కనిపించింది నాకు, మ్యాగీ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది, అందుకే ఇంకొన్ని వాటర్ పోసాను. మొత్తం మ్యాగీ మసాలా వేస్తున్నాను, అది పడట్లేదు. మళ్ళీ కొంచెం హోల్ పెద్దది చేసుకొని మళ్ళీ వేస్తున్నాను, పడ్డది మ్యాగీ. అప్పుడు అబ్బా ఒక మ్యాగీ మస మ్యాగీ మసాలా వేసాను. కొంచెం బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయ్యాక కలిపాను, స్పూన్తో కలపాలి మ్యాగీ మసాలా వాటర్లో వేసి. కొంతమంది మ్యాగీ వేసాక మసాలా చల్లుకుంటే నేను వాటర్లో వేసేసాను. అట్లయితే కొంచెం కలుస్తుందని, మొత్తం కొంచెం సాల్ట్ తగ్గిద్దని దాంట్లో సాల్ట్ వేసాను, హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మ్యాగీ వేస్తున్నాను. సా పసుపు కొంచెం వేయాలి కలర్ కోసం. సింపుల్ మ్యాగీ అండి. ఎగ్స్ ఉంటే ఎగ్స్ వేసుకోవచ్చు, నేను మామూలుగా సింపుల్గా చేశాను. మ్యాగీ కలర్ రావడం కోసం కొంచెం పసుపు వేసాను నేను. వాటర్ బాయిల్ అయింది, మ్యాగీ వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. కొంచెం కలర్ కావడం కోసం కొంచెం లైట్గా పసుపు వేసాను. మ్యాగీ కూడా బాయిల్ అవ్వడానికి వస్తుంది. మా అత్తయ్య ఒక ప్యాకెట్ సరిపోదంటే ఇంకో ప్యాకెట్ చింపి వేస్తుంది. ఆమెది కూడా కొంచెం చినగలేదు, మళ్ళీ హోల్ పెద్దదే పెట్టి మళ్ళీ మ్యాగీ మసాలా వేసి సెకండ్ ప్యాకెట్ అది. ఫస్ట్ ఒక ప్యాకెట్ వేసాను, అది సరిపోదంటే ఇంకోటి వేసింది.
మూడు ప్యాకెట్స్కి మూడు మ్యాగీ ప్యాకెట్స్కి రెండు మసాలా ప్యాకెట్స్ వేసాను. మసాలా ఎక్కువైపోద్దేమో అని త్రీ ఉన్నాయి కానీ త్రీ ఎక్కువైపోతాయని టూ వేసాను. కొంచెం వాటర్ దగ్గరకు వచ్చేపింది, వాటర్ అంతా పీల్చేసింది మ్యాగీ. ఇది అవ్వగానే ఇంకా ప్లే ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. కొంచెం హీట్ హైలో పెడుతున్నాను, ఉన్న వాటర్ కూడా అయిపోయిందని ఇంకా స్టవ్ ఆపేసాను. చూడండి, నేను మ్యాగీ ప్లేట్లో పెడుతున్నాను. కొంచెం ఒక తిని చూసాను, కొంచెం ఒక మ్యాగీ పూస సాల్ట్ అన్నీ సరిపోయినాయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.